Hi guys, welcome to B R Aqua. ఈరోజు మన దగ్గర ఉన్న ప్లాంట్ని అయితే సాయిల్లో ఎలా పెట్టాలో చూపిస్తా. దానికి పెద్దగా కావాల్సినవి అంటూ ఏమీ లేవు. ఒక ప్లాస్టిక్ గ్లాసును సాయిల్ అనమాట. సాయిల్ అంటే ఎక్వేరియంలో వాడే సాయిల్ అయితే కాదు, మామూలుగా మన దొరికే ఇసుక అనమాట. చాలామంది ఈ ప్లాంట్ కింద వచ్చి ప్లాస్టిక్ దాన్ని పడేస్తారు, అంటే ప్లాంట్ని తీసేస్తారనమాట దాని నుంచి. అలా అయితే ఎప్పుడు చేయమాకండి, ఎందుకంటే మనం తెచ్చుకునేటప్పటికి దానికి రూట్స్ అయితే ఉండవు. అవి తీసేసామంటే దానికి సపోర్ట్ అయితే పోద్దనమాట. దీన్నే డైరెక్ట్గా గ్లాస్లో పెట్టేయాలి. అది ఎలా అంటే ఫస్ట్ సరిపడా కొంచెం ఇసుక అయితే కింద వేసుకోవాలి బాటంలో. దాని తర్వాత ఈ ప్లాస్టిక్ దాన్ని పెట్టి దాని మీద అంతా ఇసుక అంతా కప్పేయాలన్నమాట. ఇదంతా అయిపోయిన తర్వాత డైరెక్ట్ టబ్లో అయితే వేసేయకూడదు ఈ ప్లాంట్ని, నీళ్ళు అయితే మొత్తం పొల్యూట్ అయిపోతాయి అనమాట. సో ఏం చేయాలంటే ఒక బకెట్ అయితే తీసుకొని దాంట్లో వన్ అవర్ అయితే వదిలేయాలన్నమాట. తినేసి ఆ నీళ్ళన్నీ ఇసుకలోకి వెళ్ళి ఇసుక అయితే పైకి రాదనమాట. అప్పుడైతే మన టబ్లోకి అయితే వేసేసుకోవచ్చు. ఇదే అనమాట ఈరోజు వీడియోకి. కంటెంట్ నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకో.